Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్కీ డల్గా ఏడుస్తూ ఉండడం చూసిన మిత్ర దగ్గరికి వచ్చి ఏమైందమ్మా అని అడుగుతుండగా, నేను నీ కూతుర్ని కాదా డాడీ, మనీషా నేను నీ కూతుర్ని కాదు అంటుంది అని లక్కీ ఏడుస్తూ మిత్రతో చెప్పగానే మిత్ర బాధగా లక్కీని చూస్తూ ఉంటాడు. మరోవైపు జున్ను కూడా అదే పరిస్థితుల్లో ఉంటాడు. ఏంటమ్మా, మనందరం ఒక ఫ్యామిలీ కాదా అమ్మా, గ్రానీ ఎందుకు అలా అంటుంది, మనందరం ఒక ఫ్యామిలీ కాదని ఎందుకంటుందమ్మా అని జున్ను కూడా కోపంగా లక్ష్మిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా బాధగా జున్ను వైపు చూస్తూ ఉంటుంది. మిత్ర లక్కీకి ఇలా సమాధానం చెప్తూ ఉంటాడు. ఎవరు ఏమన్నా కూడా నువ్వే నా కూతురివి, నేనే నీ తండ్రిని తల్లి అని అంటూ లక్కీ నుదుటిపై ముద్దు పెడతాడు. ఇక వెంటనే లక్ష్మి కూడా జున్నుకి ఇలా సమాధానం ఇస్తూ ఉంటుంది. ఒక ఫ్యామిలీ కావాలి అంటే బ్లడ్ రిలేషన్ ఉండాల్సిన అవసరం లేదు నాన్న, మనందరం ఒకే ఫ్యామిలీ అని అంటూ లక్ష్మి కూడా జున్నుని బుజ్జగిస్తూ జున్ను నుదుటిపై ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక వెంటనే లక్కీ మిత్రని ఇలా అడుగుతూ ఉంటుంది, అమ్మెక్కడ నాన్న, ఫ్యామిలీ ట్రీలో అమ్మ ఫోటో లేకపోతే నా ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అవ్వదు, అమ్మ గుచ్చి నాకు తెలియాలి, కనీసం అమ్మ ఫోటో అయినా చూపించు డాడీ, నేనున్నప్పుడు అమ్మ కూడా ఉండాలి కదా అని లక్కీ మిత్రని అడుగుతుండగా మిత్ర కోపంగా ఇలా సమాధానం ఇస్తూ ఉంటాడు. నీకు అమ్మ లేదు, ఈ ఫ్యామిలీలోకి కూడా అమ్మ ఎప్పుడు తిరిగి రాదు, అమ్మ లేకుండానే నువ్వు ఉండాలి, ఇదే ఫైనల్ అని అంటూ కోపంగా మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా లక్కీ ఏడుస్తూనే ఉంటుంది. మరోవైపు జున్ను కూడా ఇలా అడుగుతూ ఉంటాడు లక్ష్మిని, ఫ్యామిలీ ట్రీలో సొంత ఫాదర్ ఫోటోనే పెట్టాలా అమ్మ, నాకు నాన్నగారు అవసరం లేదు, నిన్ను వదిలిపెట్టి నిన్ను బాధ పెట్టిన నాన్నని నేను గౌరవించను, నాకు ఇష్టం లేదు, అసలు అతన్ని మన ఫ్యామిలీలో మెంబర్ అనే నేను అనుకోవట్లేదు, సొంత ఫాదర్ ఫోటో పెట్టాలి అంటే ఆ ఫ్యామిలీ ట్రీ కూడా నాకు అవసరం లేదు అని జున్ను అంటుండగా, లేదురా మీ నాన్న గురించి నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని బుజ్జగిస్తున్నా కూడా నువ్వెన్ని చెప్పినా నేను వినను అని అంటూ జున్ను కూడా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తెల్లవారుతుంది. జయదేవ్ నందన్ వివేక్ ఏదో మాట్లాడుకుంటూ స్టెప్స్ పైనుండి కిందికి దిగొస్తూ ఉంటారు. కానీ హాల్లో అప్పటికే లక్కీ డల్గా కూర్చుని ఉంటుంది. ఏంటమ్మా స్కూల్కి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటాడు జయదేవ్ నందన్. వెళ్ళలేదు, వెళ్ళను కూడా అని అనేస్తుంది లక్కీ. ఎందుకు అని అడుగుతూ ఉండగా, ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అవ్వలేదు, ఫ్యామిలీ ట్రీలో అమ్మ ఫోటో లేదు, నేను ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ చేయకుండా వెళ్తే స్కూల్లో అందరూ నన్ను చూసి నవ్వుతారు కాబట్టి నేను వెళ్ళను అని లక్కీ కోపంగా అంటూ ఉండగా, ఈ మాట మీ నాన్నకి చెప్పావా అని అడుగుతూ ఉంటాడు జయదేవ్ నందన్. చెప్పాను అని లక్కీ అంటూ ఉండగా పైనుండి మిత్ర కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఏమైంది అని అడుగుతుండగా నీ కూతురు స్కూల్కి వెళ్ళదంట అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఎందుకంట అని మిత్ర అడగగానే, చెప్పాను కదా ఫ్యామిలీ ట్రీలో అమ్మ ఫోటో లేదు, ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అవ్వందే నేను వెళ్ళను అని చెప్పాను కదా, ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ చెయ్యకపోతే నన్ను చూసి అందరూ ఎగతాళిగా నవ్వుతూ ఉంటారు, ఆ నవ్వులని భరించి మళ్ళీ నేను ఇంటికి రావాలా, దానికన్నా స్కూల్కి వెళ్ళకపోవడమే మేలు, నేను వెళ్ళను అని తేల్చి చెప్పేస్తుంది లక్కీ. చెప్పాను కదా అమ్మ తిరిగి రాదు, అమ్మ లేదు, అమ్మ ఫ్యామిలీతో ఉండదు, నువ్వు అలాగే ఉండాలి అని చెప్పానా, పద అని అంటూ కోపంగా ఆ ఫ్యామిలీ ట్రీని పట్టుకొని మిత్ర వెళ్ళబోతూ ఉండగా పైనుండి శామ్, జాను ఇద్దరు కిందికి దిగి వస్తూ ఉంటారు. ఆగండి మిత్ర గారు అని అంటూ ఉంటుంది శామ్. ఇక వెళ్ళి లక్కీ పక్కన కూర్చొని, ఏంటి నీ ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అవ్వాలి అంతేనా అని శామ్ అడుగుతుండగా అవును అని లక్కీ అంటూ ఉంటుంది. అక్కడ ఒక కలర్ పేపర్ని కట్ చేసి జాను ఆ బ్యాగ్లో నా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటుంది ఇవ్వు అని అనగానే జాను లక్ష్మి ఫోటోని ఇస్తుంది. ఇక ఆ ఫోటోని కట్ చేసి ఆ కలర్ పేపర్కి స్టిక్ చేసి ఫ్యామిలీ ట్రీకి స్టిక్ చేస్తుంది. ఇక నీ ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అని అంటూ లక్కీకి చూపించగానే లక్కీ, మిత్ర, దేవయాని, మనిష అందరూ షాక్ అవుతూ ఉంటారు. కానీ మీ ఫోటో నా ఫ్యామిలీ ట్రీలో ఎందుకు అంటించారు అని లక్కీ ప్రశ్నిస్తూ ఉండగా ఇలా చెప్తూ ఉంటుంది శామ్. ఇప్పుడు ఫోటో ఎవరిది అన్నది ముఖ్యం కాదు, నువ్వు స్కూల్లో ప్రజెంటేషన్ ఇవ్వడమే ముఖ్యం. కాబట్టి నువ్వు నలుగురిట్లో చులకన కావద్దు అని నా ఫోటోని అంటించాను, సింపుల్, నువ్వు ఇప్పుడు చక్కగా ప్రజెంటేషన్ ఇవ్వచ్చు అని అనగానే లక్కీ సైలెంట్గా ఉండిపోతుంది. ఇక నువ్వు పద, నేను స్కూల్లో దిగబెడతాను అని అంటూ జయదేవ్ నందన్ లక్కీని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ దేవయాని మిత్ర దగ్గరికి వచ్చి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటుంది. మనీషా మాత్రం షాక్లోనే ఉంటుంది. అప్పుడు వివేక్ పైకి లేచి ఇలా చెప్తూ ఉంటాడు, ఏం లేదమ్మా, లాజికల్గా ఆలోచించు, అన్నయ్య భార్య వదిన లక్ష్మి అచ్చం శామ్ లాగా ఉంటుంది కాబట్టి శామ్ తన ఫోటోని అక్కడ ఫ్యామిలీ ట్రీకి స్టిక్ చేసింది అంతే అని వివేక్ అనగానే, అవును కరెక్ట్గా చెప్పావు వివేక్, నా ఫోటోని ఫిక్స్ చేసినంత మాత్రాన వచ్చే ప్రాబ్లం ఏమీ లేదు. పైగా లక్కీ స్కూల్లో కాన్ఫిడెంట్గా తన ప్రజెంటేషన్ని చెప్తుంది అని అంటూ, మిత్ర గారు మీకు ఫ్యామిలీ ట్రీలో మీ భార్య ప్లేస్లో నేనుండడం మీకు అభ్యంతరం ఏమీ లేదు కదా అని అనగానే ఇక మనీషా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర కూడా అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు. ఏంటి అని మనీషా అడుగుతుండగా, అదే మనీషా ఫ్యామిలీ ట్రీ గురించి చెప్తున్నాను నేను అంతే అని అనగానే మిత్ర తల ఊపుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వివేక్ జానులు సంతోషపడుతూ ఉంటారు. లక్ష్మి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక స్కూల్లో జున్ను లక్కీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పక్కకు జయదేవ్ నందన్ నిలబడి వాళ్ళ మాటలని వింటూ ఉంటారు. ఏంటి నీ ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అయిందా అని జున్ను అడుగుతుండగా, ఆ అవును అంటూ లక్కీ తన ఫ్యామిలీ ట్రీని చూపిస్తూ ఉంటుంది. ఏంటి మీ డాడీ పక్కన మా అమ్మ ఫోటోని ఎందుకు పేస్ట్ చేశావు అని జున్ను అడుగుతుండగా, ఇది మీ అమ్మ ఫోటో కాదు, మీ అమ్మలా ఉన్న సంయుక్త ఆంటీ ఫోటో అని లక్కీ చెప్తూ ఉంటుంది. మరి నీ ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అయిందా అని అడుగుతుండగా, లేదు నాకు నాన్న లేరు కదా, నేను కంప్లీట్ చేయలేదు, నేను ప్రజెంటేషన్ ఇవ్వలేను అని జున్ను అంటూ ఉండగా జయదేవ్ నందన్ ఇలా అంటూ ఉంటాడు, తొందరలోనే నీ లైఫ్లోకి కూడా కొత్త బంధాలు వస్తాయి అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇంతవరకు లేని బంధాలు ఇప్పుడు ఎలా వస్తాయి తాతయ్య, అయినా మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు జున్ను. ఏం లేదురా, నీకు తెలిసే టైం వస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. అయినా నీకు ఫ్యామిలీ ట్రీలో మీ నాన్న ఫోటో కావాలి అంతే కదా అని అంటూ జున్ను చేతిలో ఉన్న ఫ్యామిలీ ట్రీని తీసుకొని లక్కీకిచ్చి ఒక కలర్ పేపర్ని కట్ చేసి ఇక తన పర్స్లో ఉన్న మిత్ర ఫోటోని తీసుకొని జున్ను ఫ్యామిలీ ట్రీకి మిత్ర ఫోటోని పేస్ట్ చేస్తాడు. ఇక షాక్ అవుతూ, ఏంటి మీ అబ్బాయి ఫోటో నా ఫ్యామిలీ ట్రీలో ఎందుకు పెట్టారు అని జున్ను అడుగుతుండగా, ఎందుకేముంది, లక్కీ ఫ్యామిలీ ట్రీలో సంయుక్త ఫోటో పెట్టినప్పుడు నీ ఫ్యామిలీ ట్రీలో మిత్ర ఫోటో పెడితే ఏమవుతుంది, ఏం కాదు, ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఏం పర్ఫెక్ట్గా ఉన్నాయో ఏంటో, అన్నీ డిఫెక్ట్లే ఉన్నాయి, అయినా మీ అబ్బాయి లాంటి వాడిని నేను తండ్రిగా యాక్సెప్ట్ చేయలేను అని అంటూ ఉండగా, మా డాడీ చాలా మంచివారు అని అంటూ ఉంటుంది లక్కీ. లేదు మీ డాడీ అంటే నాకు చాలా కోపం, అసలు మీ డాడీ లాంటి డాడీ ఉండకూడదు అని జున్ను అంటూ ఉండగా, ఇక జయదేవ్ నందన్, మా అబ్బాయి చాలా మంచివారా, ఒక్కసారి ప్రేమగా చూడు, నీకు కూడా ప్రేమ కనబడుతుంది అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా, లేదు నాకు అవసరం లేదు, నేను చూడను అని జయదేవ్ నందన్కి జున్ను చెప్తూ కోపంగా లక్కీ జున్ను అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక జయదేవ్ నందన్ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి దేవుడా ఇది, ఏమీ కానీ లక్కీని మిత్రకి కూతుర్ని చేసావు, అన్నీ అయినా కన్న కొడుకుని మాత్రం దూరంగా ఉంచావు, నీ లీలలేంటి స్వామి అని దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇక లక్ష్మి ఆ ఫ్యామిలీతో ఎలా కలవనుంది? ఫ్యామిలీ ట్రీలో సంయుక్త తన ఫోటో పెట్టడంతో మనీషా ఏం చేయనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.